Hello YouTube people, నేను ఇండియా నుంచి కొన్ని పార్సిల్స్ ఆర్డర్ చేసుకున్నా, లైక్ 35 to 32 kgs వరకు. ఆ పార్సిల్స్ ఎలా వచ్చాయి, టారిఫ్ అవన్నీ ప్రాసెస్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్దాం అనుకుంటున్నాను. అండ్ మీరు కనుక నా ఛానల్కి న్యూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And my name is Durga. So unboxing చేసి నేను ఏమేమి తెప్పించుకున్నాను అవన్నీ కూడా చెప్తాను. అండ్ నేను కొన్ని బట్టలు కూడా తెప్పించుకున్నాను, వాటికి టారిఫ్లు ఏమేమి పడలేదు. సో వీడియో ముందు ఇంకా మీకు చెప్తాను ఆ ప్రాసెస్ అదంతా కూడా. సో అన్బాక్సింగ్ చేద్దామా? Okay, let's start. నేను కూడా చాలా ఫుడ్ అది కూడా ఇండియా నుంచి చాలా మిస్ అయ్యాను అనమాట. లైక్ నేను ఒక కేక్ అంటే నాకు చాలా ఇష్టం, ఆ కేక్ కూడా చాలా మిస్ అయ్యాను. నేను అది కూడా తెప్పించుకున్నాను. హోప్ఫుల్లీ అది ఫ్రెష్గా ఉంటుంది అనుకుంటున్నా. సో అన్బాక్సింగ్ స్టార్ట్ చేద్దాం. ఇంకా చేయడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. సరే అనిపిస్తుంది, అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో మన ఐటమ్స్ అన్నీ ఏమైనా ఉన్నా కూడా సేఫ్ అని అనిపిస్తుంది. ప్యాకింగ్ అది కూడా చాలా బాగా చేశారు వీళ్ళు. సో సారీ, సో ఇవన్నీ స్మెల్ చాలా బాగా వస్తుంది. అయితే పికిల్స్ ఇంకా పొడులు అవన్నీ కూడా తెప్పించుకున్నాను నేను. ఇవన్నీ నేమ్స్ ఏమి లేదు, యాక్చువల్గా నేను నేమ్స్ అవి రాసి పంపమన్నాను. సో నేమ్స్ అవి ఏమీ రాసి పంపలేదు. ఇవన్నీ పొడులు అవి పికిల్స్ తెప్పించుకున్నాను. ఏమేమి పొడులు తెప్పించుకున్నానో మీరు తెలుసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ పొడులు ఆ వాటి మీద కూడా నేను ఇంకో సపరేట్ వీడియో చేస్తాను, ఏమేమి తెప్పించుకున్నానో అవన్నీ కూడాను. అండ్ ఈ అరోమా మాత్రం చాలా బాగా వస్తుంది స్మెల్. ఇంకా జున్ను పొడి అవి కూడా తెప్పించుకున్నాము. జున్ను పొడి, పచ్చళ్ళు, పొడులు లైక్ కరివేపాకు పొడి అవన్నీ ఇక్కడ దొరకట్లేదు. అండ్ కరివేపాకు కూడా యూఎస్లో చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో ఇండియా నుంచి కరివేపాకు పొడి అది చేయించుకొని కూడా వేయించుకున్నాను. ఈ బాల్స్ అవి కూడా తెప్పించుకున్నాను. అండ్ క్రికెట్ ఆడతారు, సో బాల్స్ అవి కూడా తెప్పించుకున్నాను. If in case మీ ఇంట్లో కూడా క్రికెట్ ఆడే వాళ్ళకి బ్యాట్స్ అవి కూడా ఉంటే తెప్పించుకోవచ్చు ఇలా. సో ప్యాకేజ్ బట్టలు ఓపెన్ చేస్తా, చాలా బరువు ఉంది కూడా. చాలా స్ట్రాంగ్గా చేశారు, అంటే ఐటమ్స్ ఏం డ్యామేజ్ అవ్వలేదు, ఏమీ లీక్ అవ్వలేదు. అన్నీ వీళ్ళు ప్యాకేజింగ్ వచ్చి బాగా చేశారు, ఎందుకంటే ఐటమ్స్ ఏం డ్యామేజ్ అవ్వలేదు. అండ్ మీరు చూసినట్టయితే ఏవి లీక్ కూడా అవ్వలేదు, పికిల్స్ అవన్నీ కూడాను. టెన్షన్ అయింది, లైక్ బట్టలు ఉన్నాయి, పికిల్స్ అవి కూడా ఉన్నాయి కదా, లీక్ అయిపోతుందేమో అలా అని. కానీ ఈ ప్యాకేజ్ వల్ల నాకేమీ ఎఫెక్ట్ అవ్వలేదు అనిపిస్తుంది. సో ఈ బట్టలు కూడా ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చాయో.
ఇవన్నీ నేను చాలా బట్టలు అయితే సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి కానీ చాలా ట్రెడిషనల్ అవి తెప్పించుకున్నాను. అంటే కుర్తీస్, కొన్ని శారీస్ అవి అని. నేను చూస్తున్నారు కదా, ఈ సిగ్ని కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. సో మన ఏ ఐటమ్స్ అయినా సేఫే అనిపిస్తుంది. ఇవి కూడా ఇంకొన్ని పికిల్స్ పొడులు అవి. ఏ పార్సల్ కూడా మనకు లీక్ అయినట్టయితే నాకేం కనిపించట్లేదు. ఇది అరిసెలు. ఇది అంటే ఇవన్నీ ఇంట్లో చేసినవి అనమాట, హోమ్ మేడ్. సో ఈ వీడియో అయిపోయాక ఖచ్చితంగా లైక్ పెట్టుకొని ఫుల్ పొడులు అవన్నీ తింటాను. సో ఇవన్నీ అయితే బట్టలు. I'm so happy, చాలా బట్టలు తెప్పించుకున్నాను నేను. లైక్ ఈ కుర్తీస్ ఇవన్నీ నేను కృష్ణా రెడీమేడ్స్ అని పెద్దపురంలో ఉంటుంది, అక్కడి నుంచి తెప్పించుకున్నాను. డబుల్ ప్రైజెస్ అండ్ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా అక్కడి నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు if it is needed. ఇది చూస్తున్నాను కుర్తీ, అండ్ దీని మీద ఇలా ఆవు డీటెయిలింగ్ కూడా వచ్చింది. మీకు కనుక ఈ బట్టల హాల్ కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను నెక్స్ట్ వీడియో అది చేస్తాను. ఇక్కడ అంత మంచిగా దొరకట్లేదు అనమాట, అంటే కొంచెం మంచి ట్రెండీ వాళ్ళ కలెక్షన్ నాకు అంత ఐడియా కూడా లేదు ఇక్కడ. సో ఇది వచ్చి బ్లాక్ కుర్తీ. ఇవన్నీ గ్రీన్, ఇది గ్రీన్ కుర్తీ. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను నేను, ఎందుకంటే చాలా కొత్త బట్టలు వచ్చాయి నేను సంక్రాంతికి సెట్ అని. సో మీ అందరికీ హాల్ కూడా కావాలంటే కుర్తీ, కొన్ని షర్ట్స్ అవి పెట్టుకున్నారు, జీన్స్, ఇంకా కొన్ని షర్ట్. ఇది కూడా బట్టలే. సో ప్యాకేజింగ్ చూస్తున్నారు కదా, చాలా బాగా చేశారు. ఈ బట్టలు షాప్ ఆ డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా నా ఇన్స్టా పేజ్లో లింక్ అది పెడతాను. సో మీరు ఆ ఇన్స్టాలో కూడా చెక్అవుట్ చేయవచ్చు. ఇంట్రెస్ట్. ఇది వచ్చి శారీ, ఇవి కొన్ని శారీస్. శారీ హాల్ కావాలన్నా చెప్పండి, సో నేను అది కూడా చేస్తాను. లైట్ వెయిట్ శారీస్ అనమాట. ఇలా వచ్చాయి అయితే. అండ్ ఇవన్నిటికీ నేను ఫాల్స్ కూడా వేయించుకొని తెప్పించుకున్నాను. కొన్ని ఫుడ్ ఐటమ్స్, నాకు తెలిసి మేము ఫుడ్ ఐటమ్స్ చాలా తెప్పించుకుంటున్నాం, స్నాక్స్, పొడులు, ఇవన్నీ. నైట్ ప్యాంట్స్, ఇవి వచ్చి కేక్స్, ఇవి నా ఫేవరెట్. అసలు ఇవైతే నేను ఖచ్చితంగా ఓపెన్ చేసిస్తాను.
These are my favourite. నాకు ఇవి చాలా ఫేవరెట్ మాట. లైక్ ఇంటి దగ్గర ఉంటే నేను మ్యాక్సిమం బాక్స్ బాక్స్ మొత్తం తినేస్తాను, అంత ఇష్టం ఈ కేక్స్ అంటే నాకు. సో ఇవి ఖచ్చితంగా తినేస్తాయి ఈరోజు. అండ్ ఇంకా చాలా బట్టలు అవి కూడా వచ్చాయి. చీజ్, ఫుడ్ ఐటమ్స్, ఇంకా food food food, lot of food. So that's it for this video. Thank you for watching. Home food miss అవుతున్నారు ఇండియా నుంచి యూఎస్లో ఉండు, సో అవన్నీ చెప్పండి.